హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. హైదరాబాద్లో బిర్లా టెంపుల్కి వెళ్ళే దారిలో ఒక మంచి హోటల్ ఉందండి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు, హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాము. చాలా బాగుంది. చాలా మన ఇంటి భోజనం తినాలనే కోరిక ఎలా అంటే, మనం బయట తిన్నా కూడా బయట తిన్న భోజనం మనకు ఇంటి భోజనాన్ని గుర్తు చేయదు కదా. అలా లేకుండా ఇక్కడ ఏంటంటే మాకైతే చాలా బాగా అనిపించింది టేస్టు. మన ఇంట్లో తిన్న భోజనం లాగే అనిపించింది అన్నీ కూడాను. అందుకని సరే, మీకు ఎవరికైనా అటువైపు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు భోంచేయాలనిపిస్తే ఆ ప్లేస్లో చేస్తారేమో అని చెప్పడానికి కోసమే చేస్తున్నాను. బిర్లా టెంపుల్కి వెళ్ళే దారిలో ఆ ఏరియా అంతా నాకు తెలియదులేండి, నేను హైదరాబాద్ కాదు కాబట్టి. ఇష్టా అని చెప్పి హోటల్ పేరండి, ఇష్టా హోటలు. చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి. అంతా కొంచెం కేరళ స్టైల్ అంబియన్స్తో బాగా బాగా పెట్టున్నారు. చాలా బాగా అనిపించింది. ఫుడ్ కూడా అలాగే ఉంది. వెరైటీస్ చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ పరంగా వచ్చి కాస్ట్లీగానే ఉంది, కానీ ఒక రూపాయి పెట్టినా మనకు తృప్తిగా అనిపించే భోజనం ఉండాలి కదా. అలా డబ్బులు పెట్టినా కూడా తినడానికి రుచిగా కడుపు నిండా తినే విధంగా అనిపించింది. చాలా బాగుంది. ఎవరికైనా యూస్ అవుతుందేమో అని చెప్పి నేను దాని గురించి రివ్యూస్ ఇస్తున్నాను. ఇంకా అలా మేము భోంచేసాము. అక్కడ అంబియన్స్ అంతా చాలా బాగా అనిపించాయి. మంచి మంచిగా చాలా బాగా పెట్టున్నారు. సింపుల్గా ఉన్నింది. ఇక్కడ ఒక బాబు మాతో ఆడుకుంటున్నాడు తినేటప్పుడు. చూడండి, అలా చూసి చూసి మాతో ఆడుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గర తింటూ ఉన్నారు చిన్న బాబు. ఇది బాగా ఉంది. అలా పాపం ఆ పిల్లోడు ఆడుకుంటూనే వాళ్ళ అమ్మ చేత తిన్నాడు, చిన్న అబ్బాయి. సరే, ఇలా ఈ విధంగా మేము తినడం పూర్తి చేసేసాము. సరే, ఇది చాలా నాకు హోటల్ బాగా నచ్చి వీడియో తీశాను. ఎవరికన్నా కూడా యూస్ అవుతుందేమో అనే ఉద్దేశంతో. ఒక తృప్తిగా నాలుగు ముద్దలు కడుపులోకి వెళ్తే మనం బయట తిరిగేటప్పుడు అన్నీ చూడడానికి మనకి కొంచెం బాడీ సహకరిస్తుంది కదండి. ఏవంటే అవి తినేసి కడుపులో కొంచెం తేడా చేసిందంటే చాలా కష్టం కదా. అలా కాకుండా ఒక రూపాయి పెట్టినా మన కడుపు నిండా తృప్తిగా తినగలిగేలా ఉండాలి కదా. ఆ తర్వాత ఇదేదో మసాలా బాక్స్ లాగా భలే తమాషాగా ఉంది. ఇవన్నీ వేసి అట చెక్కపెట్టెలో పెట్టారు. అంటే ఒక ట్రెడిషనల్ లుక్ వచ్చేలాగా అన్నీ అలాగే అనిపించాయి. రుచికి తగినట్లుగానే అన్ని అంబియన్స్ కూడా అలాగే ఉన్నాయి. సరే, ఇంక ఇది ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, తినాలనిపిస్తే ట్రై చేయండి. ఇంకా సరే, ఈ వీడియో ఎవరికైనా యూస్ అయితే మాత్రం ఉపయోగించుకోండి. సరే, ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరూ మాకు సపోర్ట్ చేయడం కోసం ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.